Good morning friends, my name is Parepalli Muralikrishna, Insurance Development Officer. One year back నాకు బాగా నీ పెయిన్స్ ఉంటే డాక్టర్ గారిని సంప్రదించాను. డాక్టర్ గారు బాగా టెస్టులు చేసి, సారీ సార్, మీకు విపరీతంగా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయన్నారు కదా, అసలు మీకు మోకాలు చిప్పలు చాలా అరిగిపోయాయి, స్టేజ్ ఫోర్, తప్పనిసరిగా మీరు ఆపరేషన్ చేయించుకోవాల్సిందే, ఎంత తొందరగా చేయించుకుంటే అంత బెటర్, రెండు కాళ్ళు ఎఫెక్ట్ చాలా ఉన్నది, మీరు నడవలేకపోతున్నారు అర్థమవుతుందని కొన్ని ఎక్సర్సైజ్ చేయించారు. కిర్ కిర్ అనే సౌండ్స్ బాగా వస్తున్నాయి, తప్పనిసరిగా తీసుకోవాలంటే నేను సెకండ్ ఒపీనియన్ తీసుకుందామని డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి బయటకు వచ్చాను. ఆ టైంలో సారు మీకు ఇంకా షుగర్, బీపీ, థైరాయిడ్ ఏమైనా ఉన్నాయా సార్ అంటే ఏ ఏ ప్రాబ్లం లేదు సార్, కాకుంటే బాగా ఇచ్చింగ్ ప్రాబ్లం ఉంటుంది, హెడేక్ బాగా ఉంటుంది, స్ట్రెస్ వల్ల నిద్ర పడతలేదు సార్ అంటే, మీరు రోజు నీళ్ళు ఎన్ని తాగుతారండి అంటే టూ టు త్రీ లీటర్స్ తాగుతాను సార్ అంటే, ఇదే అందరు చేసే పొరపాటు సార్, అందరూ తప్పనిసరిగా నాలుగైదు లీటర్ల వాటర్ తాగాలి, కనీసం ఇరవై కిలోల బరువుకు వన్ లీటర్ వాటర్ తాగాలి. వాటర్ ఎక్కువ తాగకపోవడం వల్లనే చాలామందికి స్ట్రెస్ కానీ, ఇచ్చింగ్ ప్రాబ్లం కానీ, గ్యాస్ ట్రబుల్ ఏర్పడుతుంది. మీకు రకరకాల ప్రాబ్లమ్స్ ఏర్పడడానికి, నీ పెయిన్స్ ఏర్పడడానికి కూడా మెయిన్ కారణం వాటర్ సరిగా తీసుకోకపోవడమే. మంచి వాటర్ ఫిల్టర్ తీసుకోండి అని అన్నారు. నేను ఈ వాటర్ ఫిల్టర్ తీసుకున్నాను. అంతకుముందు మామూలు వాటర్ ఆర్ఓ సిస్టమ్ ఉంటే అది మార్చి ఇది తీసుకున్నాను. ఇది తీసుకొని టూ మంత్స్ వాటర్ అయినా నాకు ఎలాంటి మార్పు లేదు. అలాగే మోకాలు నొప్పులు ఉన్నాయి, హెడేక్ లేవడం, స్ట్రెస్ కావడం, గ్యాస్ ట్రబుల్ ఏమీ తగ్గలేదు. నీటిలో ఇన్ని లాభాలు ఉన్నాయా, మంచి వాటర్ ఫిల్టర్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలి, ఖర్చు అయినా పర్వాలేదని ఎంక్వైరీ మొదలుపెట్టాను. ఆ సమయంలో ఒక ఫ్రెండ్ ద్వారా శ్రీలక్ష్మి మేడం గారి వాటర్ ప్యూరిఫైయర్ సెషన్ విన్నాను. అది విన్నాక వా షార్ప్ వాటర్ ప్యూరిఫైయర్లో ఇన్ని లాభాలు ఉన్నాయా అని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాను. ఇందులో ఆర్ఓ సిస్టంతో పాటు యూవీ టెక్నాలజీ ఉండడం వల్ల గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, హెడేక్ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, నీ పెయిన్స్ తగ్గుతాయి, బ్యాక్ పెయిన్ తగ్గుతుంది అని చెప్పాక నేను దాని గురించి ఎంక్వైరీ చేసి తీసుకున్నాను. ఇది వాడబట్టి టూ మంత్స్ వాడగానే నాకు చాలా రిజల్ట్ అనిపించింది. హెడేక్ తగ్గింది, గ్యాస్ ప్రాబ్లం తగ్గింది, మంచిగా నిద్ర పడుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గాయి. ఎందుకైనా మంచిదని డాక్టర్ గారిని ఎంక్వైరీ చేయడానికి వెళ్ళాను. సార్ ఒకసారి మళ్ళీ టెస్ట్ చేయరా నేను అంటే, అవును కొంచెం తేడా ఉందండి, మీరు నడుస్తుంటేనే అప్పుడే గమనించాను. ఏం చేశారంటే ఇలా వాటర్ ప్యూరిఫైయర్ చేంజ్ చేసుకున్నాను సార్, షార్ప్ వాటర్ ప్యూరిఫైయర్ తీసుకున్నాను, యూవీ టెక్నాలజీ ఉన్నది, ఆర్ఓ సిస్టమ్ బాగున్నది అంటే మళ్ళీ ఒక టూ మంత్స్ వెయిట్ చేయండి, ఆపరేషన్ ఇప్పుడు ఏమొద్దు, మీరు నడవగలుగుతున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ చెప్పారు. సిక్స్ మంత్స్ నుంచి ఇప్పుడు నేను కంటిన్యూ వాడుతున్నాను. నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయాయండి.
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది. ఇదివరకు మాట్లాడుతుంటే బాగా ఆయాసపడేటోని, అది తగ్గిపోయేది. హెడేక్ తగ్గిపోయింది. బాగా స్ట్రెస్ ఉండేది, అది తగ్గిపోయింది. చాలా మంచిగా అనిపించింది. ఇదైనాక మా ఫ్రెండ్ శ్రీనివాస్కు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయంటే ఇమీడియట్లీ వాటర్ ప్యూరిఫైయర్ చేంజ్ చేయరా, ఇది నాకు చాలా ఉపయోగపడ్డది అని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు అతనికి కిడ్నీలో స్టోన్స్ చాలా వరకు తగ్గిపోయిందని చెప్పారు. ఇంకొక ఫ్రెండ్, మా పిల్లలు సరిగా తింటలేరన్నా, ఎప్పుడు చిరుతిండ్లు తినడమే సరిపోయింది, వా అంటే వాటర్ ఎంత తాగుతారని చెప్పాను. ఈ మధ్య వాటర్ ఎక్కువ తాగండి అని చెప్పి సలహా ఇస్తున్నాను. ఏముందన్నా వాటర్ అస్సలు తాగరు, స్కూల్కి లీటర్ బాటిల్ పంపిస్తే హాఫ్ లీటర్ కూడా తాగరు, ఇంటికి వచ్చినాక కూడా చిన్న గ్లాస్ తాగుతారు. అంటే ఈ షార్ప్ వాటర్ ప్యూరిఫైయర్ తీసుకొని నీకు చాలా తేడా కనిపిస్తుంది అని చెప్పాను. టూ మంత్స్ నుంచి మోహన్ అనే ఫ్రెండ్కి ఇప్పించాను. అతను ఇప్పుడు చాలా సంతోషంగా చెప్తున్నారన్న, అన్న మా పిల్లలు వాటర్ బాగా తాగుతున్నారు, మా ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా ఒక గ్లాస్ వాటర్ ఇస్తే ఇంకొక గ్లాస్ వాటర్ ఇవ్వమంటున్నారు, రెండు మూడు గ్లాసులు వాటర్ తాగుతున్నారు, మా పిల్లలు బాగా వాటర్ తాగుతున్నారు. అసలు వాళ్ళకి ఇప్పుడు ఆకలి కూడా బాగా అవుతున్నది. ఆకలి కావడం వల్ల మంచిగా ఫుడ్ తింటున్నారు, తినడం వల్ల చదువు మీద కాన్సన్ట్రేషన్ ఈజీగా చేస్తున్నారు. Thank you అని అని చెప్పారు. అతను ఇంకొక ఫోర్ మెంబర్స్ చెప్పారట. ఇది ఇలాగే మీరు రిఫర్ చేయండి. నీ బాడీలో ఎనభై శాతం నీరు ఉన్నప్పుడే మనకు అన్ని రకాల రోగాలు తగ్గిపోతాయి. ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉన్న వాళ్ళకు నైంటీ పర్సెంట్ రోగాలు తగ్గిపోతాయి. Thank you, thank you very much.